నీ పేరేం పేరు?
నా పేరు రవి సార్.
రవి, ఏం చేస్తుండే థియేటర్లో?
థియేటర్లో పోస్టర్లు వేస్తా, వాళ్ళ పబ్లిసిటీ చేస్తా, ఆ పోస్టర్ వేస్తా, బయట కూడా వేస్తా.
ఆహా.
నాకు ఏమైనా పని చెప్తే కూడా చేస్తా.
ఎన్నేళ్ళు చేసినావు థియేటర్లో మంజులో?
నేను ఈ థియేటర్ ఓపెన్ అయినా కానీ చేసిన సార్.
అవునా? ఫస్ట్ సినిమా ఏంది?
ఫస్ట్ సినిమా ఇది ఒకటి. తర్వాత వచ్చి నేను ఏ సినిమాకి వచ్చినంటే శంకరవరం నుంచి వచ్చిన సార్.
శంకరపురం నుంచి వచ్చినావా?
దాని తర్వాత నాకు తెలియదు ఇక.
అంతే కంటిన్యూగా.
కంటిన్యూగా స్టార్ట్.
ఇప్పుడు లాస్ట్ సినిమా పెళ్లి సందడి దాకా ఉన్నాం.
ఆ పెళ్లి సందడి దాకా ఉంది సార్.
ఆహా. లాస్ట్ పెళ్లి సందడికి జనాలు వచ్చిర్రా?
అప్పుడు ఆ పెళ్లి సందడి కూడా వచ్చారు సార్ జనాలు.
వచ్చిర్రా జనాలు వచ్చిర్రా? ఇప్పుడు దేనికి బంద్ చేసినట్టు? కరోనా కోసమా లేక ఇంకేమైనా ఉండొచ్చా అన్న?
లేదు సార్, అట్లనే నాకు ఈ మెల్లగా అప్పుడు 250 కానించి 3000 దాకా తెచ్చి మళ్ళీ ఆపి
ఓకే ఓకే. ఇప్పుడు బంద్ అయితే నీకు ఏమైనా బాధ అనిపిస్తుందా?
బండి బాగా అనిపిస్తుంది సార్, ఏడుపు వస్తుంది.
అంతేనా? ఇప్పుడు ఏ థియేటర్లో ఉండవు వెళ్తాం మళ్ళీ నెక్స్ట్?
ఇప్పుడు నేను ఇప్పుడు ప్రశాంత్కి వెళ్తున్నా సార్.
సికింద్రాబాద్ ప్రశాంత. ఇప్పుడు బాగా చేశారు కదా థియేటర్ని?
చాలా బాగా చేశారు. పిలిచారు సార్.
అవునా?
పోస్టర్ వేయాలి, పోస్టర్ తీసుకురావాలి.
Okay right. And ఇదే థియేటర్లో ఉన్న కిషోర్ భాయ్, ఈ థియేటర్ గురించి నీ ఎక్స్పీరియన్స్?
నెక్స్ట్ మంచిగా మా బాస్ మంచిగా ఉంటాడు.
బగ్గా సాబ్.
బగ్గా సార్ ఎన్ని నుంచి నేను ఈయనే చేస్తున్నా, మంచిగా ఉన్నాడు. థియేటర్ బంద్ అయితే మాకు కూడా బాధ ఉంది, సార్ కూడా బాధనే ఉంది. కానీ థియేటర్ నడవట్లేదు, థియేటర్ నడుస్తలేదు, అది ప్రాబ్లం.
సార్ కూడా చాలా అది లాక్డౌన్ తర్వాత ఇబ్బంది పడ్డట్టున్నారు బాగా, అంతే కదా?
చాలా ఇబ్బంది, చాలా.
ఓకే, అదే అండి, మన వాళ్ళు అందరూ కూడా బాధపడుతున్నారు, మేము కూడా బాధపడుతున్నాం అంతే.